చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి TGDSC 2024కు సంబంధించిన ఫైనల్ కీ అయితే విడుదలైంది. ఇది 6 సెప్టెంబర్ 2024 5:31 అప్డేటెడ్గా వచ్చినటువంటి information. Telangana DSC final key, Telangana DSC final key విడుదల. కీ కొరకు ఇక్కడ క్లిక్ చేయండి అని ఉంది. ఓకే, తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC పరీక్షల ఫైనల్ కీ విడుదలైంది. తెలంగాణలో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC online పరీక్షల final key DSC final key విడుదలైంది. ఆగస్టు 13న ప్రిలిమినరీ కీ వచ్చింది. దానిపై వచ్చిన అభ్యంతరాలను పరిశీలించిన పాఠశాల విద్యాశాఖ తాజాగా తుదికి విడుదల చేసిరు. తెలంగాణ DSC final కీని school assistant, language pandit, secondary grade teacher, physical education teacher పోస్టులకు సంబంధించి వేర్వేరుగా అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. తుదికీ ప్రకారం అభ్యర్థులు ఎవరికి వారు తమకు పరీక్షల్లో వచ్చిన మార్కులను తెలుసుకోవచ్చు. అతి త్వరలో ఫలితాలు విడుదల చేసే అవకాశం ఉంది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జూలై 18 నుంచి ఆగస్టు 5వ తారీఖు వరకు DSC పరీక్షలు నిర్వహించింది తెలిసిందే. ఈ పరీక్షకు 2,45,000 మంది అటెండ్ అయ్యారు. ఈ అటెండ్ అయిన వారి కోసం ఫైనల్ కీ అయితే విడుదల చేసారు. ఈ ఫైనల్ కీకి సంబంధించి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ చూపిస్తాను చూడండి. ఇది అఫీషియల్ వెబ్సైట్ యొక్క ప్రస్తుత పరిస్థితి. అంటే ఇప్పుడే 5:30 గంటలకే ఫైనల్ కీ రిలీజ్ చేయడం జరిగింది. నేను దాదాపుగా 6 o'clockకి వీడియో చేస్తున్నా. ఇప్పటి వరకు కూడా ఈ హాఫ్ అన్ అవర్లో కూడా ఇంకా ఈ సైట్ అయితే ఓపెన్ కాలేదు. సో కొద్దిసేపు అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు వచ్చిన మార్కులను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్.